Hi friends, welcome to Mydreamsworld. Sanjay, Jayanthi ఇద్దరూ రోజు ఆఫీస్కి రావడం, ఒకే రూమ్లో పనిచేయడం, ఆఫీస్ అయ్యాక బయట ఎక్కడైనా కలవడం, లేదంటే ఇంట్లో కొలను దగ్గర సమయాన్ని గడపడం అలవాటైపోయింది. లైఫ్ చాలా హ్యాపీగా సాగిపోతుంది. ఒకరోజు బుజ్జమ్మ సాయంత్రం కొలను దగ్గర గడ్డిలో కూర్చుని బాతుల్ని చూస్తోంది. అప్పుడప్పుడే చీకటి పడుతోంది. మేమున్న దగ్గర లైట్స్ వెలిగాయి. ఆ రంగు రంగుల దీపాల్లో వింతగా మెరుస్తోంది బుజ్జమ్మ. నేను తన పక్కనే కూర్చున్నాను. బుజ్జమ్మ పిలిచాను. కొలనులో బాతుల్ని చూస్తూ తన్మయత్వంలో మునిగిపోయింది బుజ్జమ్మ. ఇంక నా మాటలు ఎక్కడ వినిపిస్తాయి? బుజ్జమ్మ ఈసారి గట్టిగా పిలిచాను. అంటూ నా వైపు తిరిగింది. మరి నేను ఒకటి అడుగుతాను, నన్ను ఏమనవుగా? అడిగాను భయంగా. తను ఏదో అంటుంది అని కాదు, కానీ నేను అడిగే దానివల్ల ఇబ్బంది పడకూడదు అనేది నా బాధ. అడగండి అంది నవ్వుతూ. నేను అడిగేది నీకు నచ్చకపోతే వద్దు అని చెప్పే, సరేనా అన్నాను. సరే అంది. ఓకే, నేను నీ ఒడిలో పడుకోవచ్చా అడిగాను మెల్లగా. మీరు కావాలని అడుగుతున్నారు కదూ? లేదుమా, నిజంగానే అడిగాను. ఏదో అన్నీ నా అనుమతితోనే చేస్తున్నట్టు అడుగుతున్నారు. మీ వల్ల నేనెంత మారానో మీకు తెలుసు, మళ్ళీ ఎంత అమాయకంగా అడుగుతున్నారు అంది. కాదు, నేను ఇంతవరకు ఎవరి ఒడిలోనూ పడుకోలేదు, కనీసం నా తల్లి ఒడిలో కూడా. చివరి మాట చెప్పడానికి కష్టంగా అనిపించింది. అందుకే నేనేమీ అనుకోను, మీరు చెప్పకపోయినా గతంలో మీ తల్లిదండ్రుల వల్ల చాలా బాధపడ్డారని నాకు అర్థమైంది అంది. తన కళ్ళలో సానుభూతి లేదు, నిజమైన బాధ కనిపించింది. నేను నా గతం ఎవరితో పంచుకోవడానికి ముఖ్యమైన కారణం వాళ్ళు చూపించే అబద్ధపు సానుభూతుల్ని భరించలేక. అయినా వేరే వాళ్ళకి నా గురించి చెప్పి వాళ్ళతో ఓదార్పు పొంది ఉంటే ఖచ్చితంగా నేను ఈ స్థాయికి వచ్చేవాన్నే కాదు. మన మనసులో ఉన్న ఆవేశం చల్లారితే మనకి సాధించాలి అనే కోరిక కూడా చప్పబడిపోతుంది. ఆవేశమే మనకి ఆయుధం. కానీ ఆ ఆవేశాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించాలో తెలిసిన వాడే జీవితంలో ఎదుగుతాడు. నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. బుజ్జమ్మకి నా తల్లిదండ్రుల వల్ల నేను బాధపడ్డానని ఎలా తెలుసు? నాకు ఆ అనుమానం వచ్చిందో లేదో తనే నా అడగని ప్రశ్నకి సమాధానం చెప్పింది. మీకు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నప్పుడు మీకు మీ అమ్మగారు కాల్ చేశారు. మీరింకా లేవకపోవడంతో నేనే మాట్లాడాను తనతో. తన మాటల్లో ఎక్కడా మీ మీద ప్రేమ కనిపించలేదు. అది కాక ఇంత పెద్ద ఇంట్లో మీరు ఒక్కళ్ళే ఉండటం, మీ ఒంటరితనం. ఎప్పుడూ మీరు సంతోష్ అంటూ చెప్పేవారు, కానీ మీ తల్లిదండ్రుల గురించి ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం వల్ల నాకు అలా అనిపించింది. నా కళ్ళలోకి చూస్తూ చెప్పింది. నా బుజ్జమ్మకి ఎన్ని తెలివితేటలో చెప్పకుండానే అన్నీ తెలిసిపోతాయి అంటూ తన ఒడిలో పడుకున్నాను.
అందరి గురించి కాదు, మీ గురించి మాత్రమే అంది. నిజంగా రెండు హృదయాలు కలిస్తే మాటలు అవసరం లేదు అనిపిస్తోంది. ఒకళ్ళ గురించి ఒకరికి తెలిసిపోతుంది అంతే. నీకు ఒక విషయం చెప్పనా బుజ్జమ్మ, మనకి ఇద్దరు పిల్లలు అన్నాను నవ్వుతూ. మనకి పిల్లలేంటి? అయోమయంగా అడిగింది. నా కలలో బంగారం, మనకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారంట. కళ్ళు మూసుకున్నాను తన ఒడిలో వెచ్చదనాన్ని అనుభవిస్తూ. ఎప్పుడొచ్చిందేంటి కల? అడిగింది వచ్చే నవ్వుని ఆపుకుంటూ. పైకి నవ్వు ఆపుకోగలుగుతోంది కానీ లోపల నవ్వుతుండటంతో తన పొట్ట కదులుతోంది. నిన్ను చూసిన మొదటి రోజు. ఏంటి? ఆశ్చర్యంగా అడిగాను. నాకు కూడా చాలా ఆశ్చర్యం వేసింది బంగారం, కానీ ఏం చేస్తాం, ఆ రోజే నా కలలోకి నువ్వు మన పిల్లలు వచ్చేశారు. నువ్వు పిలుస్తున్నావని వాళ్ళిద్దరూ బయట ఉన్న నన్ను పిలుస్తున్నారు, నువ్వేమో కిచెన్లో వంట చేస్తున్నావు అన్నాను. మరి ఇద్దరేనా? పైకి నవ్వేసు అంది. ఏమో ఇద్దరినే చూసా ఇప్పటి వరకు, మిగతా వాళ్ళు ప్రాసెస్లో ఉన్నారు కావచ్చు. పోన్లే, నీకెంతమంది కావాలంటే అంతమందిని కందాం, సరేనా బంగారం అన్నాను. మిమ్మల్ని చూస్తే ఇప్పుడే పిల్లలకి పేర్లు, స్కూల్స్ అన్నీ ముందే తయారు చేసుకునేలా ఉన్నారు. అరే భలే ఉంది ఐడియా. మనం కొన్ని అమ్మాయిల పేర్లు అబ్బాయిల పేర్లు అనుకుందాం. స్కూల్స్ ఏముంది, ఇంటర్నేషనల్ స్కూల్స్లో జాయిన్ చేసేద్దాం అన్నాను సీరియస్గా. భలే వారే మీరు, నేనేదో సరదాకి అన్నాను అంది కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. నువ్వు సరదా కన్నా మంచి మాటేగా అన్నావు. అమ్మో మీతో మాట్లాడడం కష్టం అంది నవ్వుతూ. నా బుజ్జమ్మని నాతో సరదాగా మాట్లాడేంతగా అయితే మార్చుకోగలిగాను. తను ఎంత మారినా తన అమాయకత్వం ఎక్కడికి పోదు. ఆ అమాయకత్వం నాకు చాలా ఇష్టం. కానీ నాతో ఉండేటప్పుడు తెలివైన గడసరి కొంటి పిల్ల తనలోంచి బయటకు వస్తుంది. అది నాకు ఇంకా ఇష్టం. నాకొకటి ఇంకా ఆశ్చర్యంగానే ఉంది బుజ్జమ్మ అన్నాను నేను I love you చెప్పిన రోజు గుర్తొచ్చి. ఏంటి? అడిగింది నా జుట్టుతో ఆడుకుంటూ. నాతో మాట్లాడటానికే భయపడే నువ్వు ఆ రోజు నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే ఇంకా భయపడ్డావు. మరి నా కళ్ళు అందంగా ఉంటాయి, వీటికి కళ్ళద్దాలు పెట్టుకోవద్దు అని ధైర్యంగా ఎలా చెప్పావు? అడిగాను. ఆ రోజు తన మాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. తను నాకిచ్చిన మొదటి కాంప్లిమెంట్ అది. అంత ఈజీగా ఎలా మర్చిపోతాను? ఈజీగా కాదు, అస్సలు మర్చిపోను, జీవితాంతం గుర్తుంచుకుంటాను. నాకు కూడా ఆశ్చర్యమే నేను అలా మాట్లాడడం. మీరేమో మరీ మీదకి వంగి ఉన్నారు, నాకేమో ఊపిరి ఆడనట్టుగా ఉంది. ఏం మాట్లాడుతున్నానో తెలియకుండానే ఆ మాటలు వచ్చేశాయి. ఆ రోజు జరిగింది గుర్తొచ్చింది కావచ్చు. సిగ్గుతో తన బుగ్గలు ఎరుపెక్కాయి. ఫోన్లో ఆఫ్లోలో చెప్పబట్టి సరిపోయింది, లేకపోతే ఎప్పటికీ చెప్పేదానివో. అది సరే, నిజంగానే నా కళ్ళంటే ఇష్టమా? కుతూహలంగా అడిగాను. చాలా చాలా ఇష్టం. మీరు నా కళ్ళలోకి చూస్తూ ఏదైనా అడిగితే కాదనలేనంత ఇష్టం ఉంది అంది. అబ్బా, మొత్తానికి నీ బలహీనత తెలిసింది. నాకు ఏదైనా కావాలంటే నీ కళ్ళలోకి చూస్తే సరిపోతుందన్నమాట.
ఎక్కువగా కష్టపడకుండానే ఇచ్చేస్తావు అంటూ తన ఒడిలో నుండి లేచి తన కళ్ళలోకి కళ్ళు పెట్టాను. ఏది పడితే అది అడిగితే నేనివ్వను అంది ఏదో అర్థమైనట్టు అక్కడి నుండి లేవబోతూ. ఆహా, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అంటూ తన చేయి పట్టుకుని నా వైపు లాక్కున్నాను. ఇదంతా తోండి ఇంకేదో అనబోతున్న తన పెదాలను నా పెదాలతో మూసేశాను. ఛీ, అస్సలు భయం లేదు మీకు. నేను అలసిచ్చాను కదా అని ఇలా చేయడమేనా? చిరు కోపంగా అడిగింది పెదాలు తుడుచుకుంటూ. అది అలుసు కాదు బంగారం, ప్రేమ. అది నీకు కూడా తెలుసు మళ్ళీ తన ఒడిలో పడుకుంటూ అన్నాను. ఒకరి కళ్ళలోకి ఒకరం చూసుకుంటూ చాలాసేపు ఉండిపోయాము. తర్వాత రోజు యథావిధిగా ఆఫీస్లో కలుసుకున్నాం. ఈరోజు చాలా అందంగా ఉంది బుజ్జమ్మ. తనని ఎదురుగా పెట్టుకుని పని చేయడం కష్టంగా ఉంది. అందుకని పని పక్కన పడేసి తనని చూస్తూ కూర్చున్నాను. పాపం తను కష్టపడి పనిచేస్తోంది. నేను చూస్తున్నానన్న విషయం కూడా తనకి తెలియదు. కొద్దిసేపటికి నా వైపు చూసింది. నేను తననే చూస్తుండటంతో చిన్న నవ్వు నవ్వి పనిలో పడింది. ఇంకొంచెం సేపటికి మళ్ళీ నా వైపు చూసింది. నేను అలా చూస్తూనే ఉండటంతో ఏంటి మీకు పని లేదా అడిగింది. ఉందిగా, అదే పనిలో ఉన్నాను. ఏం పని? ఎప్పుడు చూసినా నా వైపు చూస్తుంటే మీ పని ఎలా అవుతుంది? కనుబొమ్మలు ముడుస్తూ అడిగింది. నిన్ను చూడటమే నా పని నవ్వుతూ అన్నాను. రోజు రోజుకి మీకు పని మీద శ్రద్ధ తగ్గిపోతోంది. ఇలా అయితే నా గదికి నేను వెళ్ళిపోతాను అంది కోపంగా. ఇక్కడ బాస్ ఎవరు, నువ్వా నేనా అడిగాను నేను కూడా కోపం నటిస్తూ. ఇలా చేస్తే తప్పకుండా నేనే అంది అదే కోపాన్ని మెయింటైన్ చేస్తూ. గట్టిగా నవ్వేశాను. మొత్తానికి ఇప్పటికైనా ఒప్పుకున్నావు బాస్ నువ్వే అని. మరి నేను పని చేయడం మానేస్తే మీరు మందలించాలి, కానీ మీరు చేయడం మానేస్తే నాకు తప్పదుగా అంది ఈసారి తను నవ్వేస్తూ. అది అంటున్న నా మాటను డిస్టర్బ్ చేస్తూ తన ఫోన్ మోగింది. హలో, ఫోన్ చేసింది ఎవరో తనకి కూడా తెలియదనుకుంటా. పర్లేదండి అంటోంది. సరే అండి, తప్పకుండా కలుస్తాను అంటూ పెట్టేసింది. ఎవరు అడిగాను, ఎవరినో తను కలవడం ఏంటి అనుకుంటూ. అప్పుడు చెప్పాను కదా ఒక అబ్బాయి గురించి, నన్ను చూసి ఇష్టపడ్డాడని అంది నా వైపు చూస్తూ. ఇన్ని రోజులకు ఇప్పుడేంటంట అర్థమైనట్టుగా అడిగాను చిరాగ్గా. తను తన చైర్లోంచి లేచి మెల్లగా నా వైపు వచ్చింది. వాళ్ళ ఆఫీస్లో బిజీగా ఉండి ఇన్ని రోజులు కుదరలేదంట, ఇవాళ కలుద్దామన్నాడు అంది నా డెస్క్కి ఆనుకుని నిల్చుంటూ. నిన్ను కలవడానికి ఇన్ని రోజులు టైం తీసుకున్నాడంటే వాడికి కనీసం నిన్ను కలిసే అర్హత కూడా లేదు. నువ్వు అతన్ని కలవాల్సిన అవసరం లేదు అన్నాను. అంత కోపం వద్దు సార్, మా నాన్న కోసం తప్ప నాకు కూడా అతన్ని కలవడం ఇష్టం లేదు, మీకు కూడా తెలుసుగా నా ముఖాన్ని చేతిలోకి తీసుకుంటూ అడిగింది. తెలుసు అన్నట్టు తల ఊపాను. మరి ఎందుకంత కోపం? కేవలం అతన్ని కలిసి అతన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్తాను అంతే అంది.
నువ్వు అంత ధైర్యంగా పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని అతనితో చెప్తావా? అడిగాను అనుమానంగా. చెప్తాను. నీకంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అడిగాను ఆశ్చర్యంగా. మీతో ఇన్ని రోజులుగా కలిసి తిరుగుతున్నాను, అప్పుడు అడగలేదు ఈ మాట. అయినా ఇవన్నీ తమరు నేర్పిన విద్యయే కదా ఆర్య అంది నవ్వుతూ. నాకు నవ్వు వచ్చేసింది. బుజ్జమ్మ, ఇలా ఎవడు పడితే వాడు నిన్ను ఇష్టపడ్డం నాకు నచ్చట్లేదు. నువ్వు పిచ్చనుకో, వెర్రి అనుకో, ఇంకేదైనా అనుకో, కానీ నువ్వు నా ఒక్కడికి మాత్రమే సొంతం. తన నడుముని చుట్టేస్తూ అన్నాను. మీరు ఎన్నిసార్లు చెప్పమన్నా చెప్తాను, నేను మీకు మాత్రమే సొంతమని. ఇంకెక్కువ ఆలోచించి మనశ్శాంతిని దూరం చేసుకోకండి అంది నా తలని నిమురుతూ. సాయంత్రం నేను కూడా నీతో వస్తాను అన్నాను గారంగా. మీరెందుకంటా? తెలిసి కూడా అడుగుతోంది దొంగ. నీకు తెలీదా? అడిగాను. సరే కానీ దగ్గరికి రావద్దు, దూరంగా ఉండాలి, లేకపోతే పాపం అతను మిమ్మల్ని చూసి దడుచుకుంటాడు అంది చిన్నగా నవ్వుతూ. నువ్వెలా చెప్తే అలాగే డ్రెస్ మీద నుండే తన నడుంపై ముద్దు పెట్టి అన్నాను. ఇలానే అంటారు ప్రతిసారి, కానీ చేసే టైంకి అన్నీ వ్యతిరేకంగానే చేస్తారు. చెక్కిలి గింతలు పెట్టినట్టుంది గట్టిగా నవ్వుతూ అంది. ఈసారి నువ్వు చెప్పినట్టే చేస్తాను, ప్రామిస్ అన్నాను తను నమ్మాలి అన్నట్టు తన కళ్ళలోకి చూస్తూ. సరే చూద్దాం. నన్ను విడిపించుకుని తన డెస్క్ దగ్గరికి వెళ్ళింది. సాయంత్రం అతను ఏదో కాఫీ షాప్కి రమ్మంటే వెళ్ళాము. కానీ అతను ఎక్కడా కనపడలేదు. నేను బుజ్జమ్మకి దూరంగా కూర్చుని చూస్తున్నాను. ఎంతసేపు చూసినా అతను రాకపోయేసరికి బుజ్జమ్మ కాల్ చేసి అతన్ని అడిగింది. అతను ఏం చెప్పాడో కోపంగా నా దగ్గరికి వస్తూ ఏమన్నారు అతన్ని అడిగింది. ఎవరిని? అయోమయంగా అడిగాను. ఇంకెవరిని, మనం ఎవరిని కలవడానికి వచ్చామో అతన్ని. బుజ్జమ్మకి ఇంత కోపం వస్తుందా? మొదటిసారి కదూ బుజ్జమ్మ కోప్పడ్డం. నేనేమన్నాను విచిత్రంగా చూశాను. ఏమి అనకపోతే ఎవరో వచ్చి నన్ను చేసుకుంటే కాళ్ళు చేతులు విరిచేస్తాను అని బెదిరించాడని, ఇంకా వినకపోతే చంపేస్తాను అన్నాడని, అందుకు తను వెళ్ళిపోయాను అని చెప్పాడు అంది. నిజం బంగారం, నేనేం చేయలేదు, నన్ను నమ్ము. అయినా పొద్దుటి నుండి నీతోనే కదా ఉన్నాను, నేనెప్పుడు వచ్చాను ఇక్కడికి అడిగాను తనని కూల్ చేస్తూ. ఏమో మీరు ఎవరికైనా ఫోన్ చేసి చెప్పారేమో గట్టిగానే అనుమానపడుతోంది నా పాప. ఛ, వీడు వెదవే కానీ మంచి వెదవ బంగారి, మీ నాన్న కోసం అన్నాక ఇంకా అలా చేయడు అని నా అంతరాత్మ కూడా చెబుతోంది. నీకింత అనుమానం ఏంటే బాబు, పొద్దుటి నుండి నీ పక్కనేగా ఉన్నాను, వాష్రూమ్ కూడా మన రూమ్లోనేగా ఉంది. ఈ మధ్య వాష్రూమ్కి ఫోన్ కూడా తీసుకెళ్ళట్లేదు. ఇంకేం అనుమానమే, నీ అమాయకత్వం సంతకెల్లా అన్నాను బుజ్జమ్మకి దండం పెడుతూ. అవును కదా, మరి ఇంకెవరై ఉంటారబ్బా? చేతి గోర్లు నోట్లో పెట్టుకుని నములుతూ అంది. నీకున్న ఆ చిన్న మెదడుతో అంత పెద్ద విషయాన్ని తెలుసుకోలేవు, కానీ ఈ విషయం నాకు వదిలే, నేను చూసుకుంటా అన్నాను కోపంగా పళ్ళు నూరుతూ. మరి కోపం రాదా? అందరూ నాకే కాంపిటీషన్కి వస్తుంటే లోకంలో సరే, లోకం విషయం ఎందుకులే, ఈ వైజాగ్లో ఎంతమంది పెళ్లి కాని అమ్మాయిలు ఉండి ఉంటారు, అందరినీ వదిలేసి నా బుజ్జమ్మ కోసమే వస్తున్నారు. అసలు ఎవరై ఉంటారు? జయంత్?
చ, వాడు నా జయంతితో క్లోజ్గా ఉన్నాడని వాడంటే నచ్చదు, కానీ మిగతా విషయాల్లో చాలా బుద్ధిమంతుడు. వాడు ఇలాంటి పనులు చేయడు. మరి ఇంకెవరు? బావా అన్న జయంతి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాను. అదేంటబ్బా ఇలాంటి సమయంలో నన్ను బావా అని పిలిచింది? పోన్లే, ఎప్పుడో ఒకప్పుడు పిలిచింది కదా అని ఆనందపడుతూ బుజ్జమ్మ వైపు చూసిన నాకు తన కళ్ళు నన్ను కాదు నా వెనక చూస్తున్నాయని అర్థమైంది. అప్పటికి కానీ వెలగలేదు నాకు బుజ్జమ్మ బావా అని పిలవలేదని, బావా అని ఆశ్చర్యపోయిందని. ఇంతకీ మధ్యలో ఈ బావగాడు ఎవడా అని వెనక్కి తిరిగి చూసిన నాకు ఇంచుమించు నా ఎత్తుతో తెల్లగా అందంగా మెరిసిపోతున్న అబ్బాయి కనిపించాడు. చూడగానే అమ్మాయిలు పడిపోయేలా ఉన్నాడు. నాతో కంపేర్ చేయను, ఎందుకంటే వీడిది నా రేంజ్ కాదులే అని నా అంతరాత్మ గోల. కాకపోతే సన్నగా ఉన్నాడు, గడ్డాలు మీసాలు లేకుండా నున్నగా ఉన్నాయి అతని చెంపలు. దేవుడా, నా జయంతికి లైన్ వేసేవాళ్ళు అందరూ అందంగానే ఉండాలా? కానీ ఎందుకో అతన్ని చూడగానే మనసులో ఏదో చిన్న అనుమానం మొదలైంది. నేను ముందే చెప్పాను, నాకు మనిషి ఎలాంటి వాడో తెలుసుకోవాలంటే సిక్స్టీ సెకండ్స్ చాలని. అతను దగ్గరికి రాగానే, బావా ఎలా ఉన్నావు అతని ఉత్సాహంగా అడిగింది జయంతి. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు చంటి అడిగాడు జయంతి వైపే తినేసేలా చూస్తూ. వీడు వీడు నా బుజ్జమ్మని చంటి అంటున్నాడు ఏంటి? ఎప్పుడొచ్చావు బావా? నా బాధని చూసే మూడ్లో లేదు బుజ్జమ్మ. ఇవాళే వచ్చాను, రాగానే నిన్ను చూడాలనిపించింది. మావయ్యని అడిగితే నువ్వు కూడా వైజాగ్లోనే ఉంటున్నావని చెప్పాడు, అందుకే వచ్చేసా అన్నాడు. కానీ మేమిక్కడున్నట్టుగా వీడికెలా తెలుసు? బావా ఈయన మా బాస్ సంజయ్ గారు అంటూ నా వైపు తిరిగి, సంజయ్ గారు తను మా మేనత్త కొడుకు, పేరు జీవన్, విదేశాల్లో జాబ్ చేస్తున్నాడు అని పరిచయం చేసింది. హలో సార్, మీరు తెలియంది ఎవరికి అంటూ చేయి చాపి నా వైపు చూశాడు. అతని చూపులో తేడా తెలిసిపోయింది. Hello, nice to meet you అంటూ చేయిచ్చాను. అతను నా చేతిని కావాలని గట్టిగా పట్టుకున్నట్టుగా అనిపించింది. బక్క వెధవ, వీడికే అంత ఉంటే నాకెంత ఉండాలి? వెంటనే నా చేత్తో గట్టిగా వత్తాను. వెంటనే అతని ఫేస్ ఎక్స్ప్రెషన్ బాధకి మారిపోయింది. Nice to meet you Jeevan, ఏ ఇంటెన్షన్తో నువ్వు వచ్చినా సరే నీ ఉద్దేశాన్ని మార్చేస్తా నవ్వుకుంటూ అనుకున్నాను. వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటుంటే నేను పక్కకి వచ్చి జేమ్స్కి కాల్ చేశాను. ఎప్పటిలానే అర రింగుకే కాల్ లిఫ్ట్ చేశాడు. Good evening sir. Good evening James అంటూ జీవన్ గురించి చెప్పి, నాకు అతని గురించి మొత్తం డీటెయిల్స్ ఎంత వీలైతే అంత త్వరగా కావాలి అన్నాను. డన్ సార్, ఇంకా ఏమైనా ఉన్నాయా? నో జేమ్స్, ఇది మాత్రం అర్జెంట్ అన్నాను. ఓకే సార్, రేపు డీటెయిల్స్ ఇచ్చేస్తాను అన్నాడు. బాయ్ జేమ్స్ అంటూ ఫోన్ పెట్టేసి బుజ్జమ్మ వైపు తిరిగిన నాకు వాడు నా బుజ్జమ్మని పట్టుకోవడానికి ప్రయత్నించడం కనిపించింది. నాకు మండిపోయింది. వీడైపోయాడు నా చేతిలో అనుకుంటూ అటువైపు వెళ్ళబోయిన నాకు బుజ్జమ్మ అతన్ని పట్టుకోనివ్వకుండా వెనక్కి జరగడం నా కోపాన్ని కొంచెం చల్లార్చింది.
వీడి వ్యవహారం చాలా తేడాగానే ఉంది అనుకుంటూ వాళ్ళ వైపు వెళ్ళాను. ఇప్పుడు జయంతి వేళ చూద్దాం. ఈ జీవన్ నన్ను ఊరికే చంటి బుజ్జి అని ఎందుకు పిలుస్తాడో ఏంటో. మాట్లాడుతూ కావాలని మీద చేతులు వేయడానికి ప్రయత్నిస్తాడు. ఏమైనా అందామంటే నాన్న బాధపడతారేమో అని భయం. జీవన్ మా మేనత్త కొడుకు. మా మావయ్య చనిపోయిన తన ఒక్క కొడుకుతో మా అత్త వైజాగ్లో ఉంటుంది. అసలు తను వైజాగ్లో ఉంటుందన్న సంగతే నేను మర్చిపోయాను. నాన్న కూడా ఏ రోజు అత్త వాళ్ళింటికి వెళ్ళి రమ్మని చెప్పలేదు. వాళ్ళకి మాకు ఎందుకో రాకపోకలు చాలా తక్కువ. కారణం తెలీదు కానీ మా అమ్మ నాన్న కూడా ఇంట్లో వాళ్ళ గురించి ఎప్పుడూ మాట్లాడుకోరు. నాన్నకి అత్త తప్ప వేరే తోడబుట్టిన వాళ్ళు ఎవరూ లేరు. అత్త తర్వాత నాన్న. నాన్న ఊర్లోనే నీటిపారుదల శాఖలో గుమస్తాగా పనిచేస్తున్నాడు. మిగతా బంధువులతో మాకు బాగానే సంబంధాలు ఉన్నాయి, ఒక్క అత్త వాళ్ళతో తప్ప. మా అత్త మా ఇంటికి వచ్చినప్పుడంతా కొడుకు గురించి నాతో చాలా చెప్పేది. కొడుకు బాగా చదువుతాడని ఒకసారి, పెద్ద చదువులు చదివాడని ఇంకొకసారి, విదేశాలకు వెళ్ళాడని బాగా సంపాదిస్తున్నాడని మరోసారి. ఇలా నాకు మా అత్త సంతోషంగా ఉండటమేగా కావాల్సింది. కానీ నాన్న ముందు మాత్రం ఇవేమీ మాట్లాడదు ఎందుకో. అప్పుడప్పుడు అత్తతో పాటు జీవన్ కూడా వచ్చేవాడు. ఉన్నన్ని రోజులు నా వెనకే తిరిగేవాడు. పెద్దయ్యాక కూడా ఆ అలవాటు మానలేదు. అలాని మేమిద్దరం ఒకే వయసు వాళ్ళమేమీ కాదు. మా ఇద్దరికి ఐదు సంవత్సరాల తేడా ఉంది. అసలు జీవన్ని బావ అనడం నాకు ఇష్టం లేదు. బావ అని పిలవడం కూడా నాన్న కోసమే. అందులో ఎందుకో సంజయ్ని బావ అని కలలో పిలిచినప్పటి నుండి ఇంకా జీవన్ని అలా పిలవాలనిపించట్లేదు. అయిష్టంగా పిలుస్తున్నాను. ఏమో జీవన్ చూడ్డానికి బానే ఉంటాడు కావచ్చు, కానీ నాకు ఏ రోజు అతని ఆ ఉద్దేశంతో చూడాలనిపించలేదు. ఇంకా అసలు జీవన్ని అన్నా అని పిలిస్తే బాగుండు అనిపిస్తుంది. జీవన్తో మాట్లాడుతూనే సంజయ్ ఎక్కడ ఉన్నాడా అని చూశాను. తను పక్కకి వెళ్ళి ఫోన్లో మాట్లాడుతున్నాడు. సంజయ్కి జీవన్ నచ్చలేదని నాకు అర్థమవుతోంది, కానీ ఏం చేయలేని పరిస్థితి. మీ బాస్ నీతో ఇక్కడ ఏం చేస్తున్నాడు చంటి అన్నాడు నా చేతిని పట్టుకోబోతూ. ఆయన కూడా పనుండి ఇటు వచ్చారు. జీవన్ నా చేతిని పట్టుకోకుండా వెనక్కి జరుగుతూ అన్నాను. వెంటనే జీవన్ ముఖంలో మార్పు కనిపించింది. అది నన్ను పట్టుకోనివ్వనందుకా లేక సంజయ్ గురించా నాకు అర్థం అవ్వలేదు. ఈలోపు సంజయ్ నా దగ్గరికి వచ్చాడు. వస్తూనే నా చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అంతే, జీవన్ ముఖంలో కోపం కొట్టొచ్చినట్టు కనిపించింది. సరే వెళ్దామా బుజ్జమ్మ అన్నాడు సంజయ్. ఈ సంజయ్ని ఏమనాలి, కావాలనే చేస్తున్నాడు. సార్ అని జీవన్కి పరిచయం చేశాక వచ్చి నా చేయి పట్టుకుని బుజ్జమ్మ అంటే జీవన్కి అనుమానం రాదా? ఎప్పుడు నన్ను అమాయకురాలు అంటాడు, ఈయనని ఏమనాలి? మెల్లగా సంజయ్ చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నించాను. కొంచెం కూడా నా చేయి కదలలేదు. తలెత్తి సంజయ్ వైపు చూశాను. సంజయ్ నన్ను చూస్తున్నాడు. వదలండి అన్నట్టు మా చేతుల వైపు చూపిస్తూ సైగ చేశాను. వదలను అన్నట్టు తల అడ్డంగా ఊపాడు.
ఇంకా చేసేదేమీ లేక లేని నవ్వుని తెచ్చుకుంటూ, బావా ఆఫీస్లో కొంచెం పని ఉంది వెళ్తాను అంటూ సంజయ్ వెంటే వెళ్ళాను. మీరేం చేస్తున్నారో మీకన్నా అర్థమవుతుందా? కారు ఎక్కగానే కోపంగా అడిగాను. బుజ్జమ్మ, నీకు కోపం కూడా వస్తుందా? వస్తే వచ్చిందిలే, చాలా అందంగా ఉన్నావు కోపంలో నవ్వుతూ అన్నాడు. ఏంటి హాస్యమా? నాకు అసలు నవ్వు రావట్లేదు అన్నాను. కానీ సంజయ్ విషయంలో నిజమైన కోపం తెచ్చుకోవడమే కష్టం. అలాంటిది తను ఇలా మాట్లాడితే ఆ కోపాన్ని ఎలా కొనసాగించాలి? హాస్యం కాదు బంగారం, నిజం. చాలా అందంగా ఉన్నావు. ఇంకా నిజం చెప్పాలంటే తెగ ముద్దొస్తున్నావు నా వైపుకి వంగుతూ అన్నాడు. రోడ్డు వైపు చూసి నడపకపోతే మనం పరలోకంలో పెట్టుకుంటాం ముద్దు. అమ్మో, నేనేనా? నేనే అయ్యుంటానులే. ఈ సంజయ్ దగ్గరికి వచ్చేసరికి నాలో ఉన్న సిగ్గుపడే జయంతి పోయి అల్లరి జయంతి బయటకు వస్తోంది. ఎక్కడైనా సరే నువ్వు నన్ను ముద్దు పెట్టుకొనిస్తే చాలు కన్ను కొడుతూ అన్నాడు. మీకు ఈ మధ్య ఇదొక పిచ్చి పట్టుకుంది, మాట మాట్లాడితే మీద పడిపోతున్నారు అన్నాను ఉక్రోషంగా. మరేం చేయమంటావు బుజ్జమ్మ, నువ్వు అయస్కాంతంలో నన్ను లాగేస్తుంటే. అయినా నేను ముద్దు పెట్టుకునేది నా పెళ్ళానికేగా అలుగుతున్నట్టు అన్నాడు. ఇప్పుడు మీరు చేసిన పని మా నాన్నకి తెలిస్తే పెళ్ళి కాకుండానే మనిద్దరికీ విడాకులు అయిపోతాయి, జాగ్రత్త. ఈ మనిషి దేనికి భయపడడు. నాకేమో జీవన్ వెళ్ళి నాన్నకి చెప్తాడేమో అని కంగారుగా ఉంది. నేను చెప్పకుండా నాన్నకి వేరే వాళ్ళ ద్వారా తెలియడం నాకు ఇష్టం లేదు. నాన్న నా మీద పెట్టుకున్న నమ్మకం పోగొట్టుకోకూడదు. ఎలా చెప్తే ఈయనకు అర్థమవుతుంది? మా ఇంట్లో మా మధ్య ఉన్న అనుబంధం, అమ్మ నాన్నలంటే మాకు ఎంత గౌరవం, మేమంటే వాళ్ళకి ఎంత ప్రేమ అని. ఇలా కాదు ఈయన సంగతి అనుకుంటూ, మా బావ చాలా బాగున్నాడు కదా అన్నాను కావాలని చాలా బాగున్నాడు అనే మాటని దీర్ఘం తీయిస్తూ. వెంటనే నా వైపు చూశాడు. తన చూపుకి భయమేసింది. ఏదో సరదాగా ఆ మాట అన్నాను కానీ ఇదేదో తిరిగి నాకే తగిలేలా ఉంది అనుకుంటూ భయంగా సంజయ్ వైపే చూస్తున్నాను. వెంటనే గట్టిగా నవ్వేశాడు. నీకు ఇవన్నీ చేత కావులే బుజ్జమ్మ, నన్ను ఏడిపించడం నీ వల్ల కాదు. నీకొక మనిషి వైపు సరిగ్గా చూడాలంటేనే భయం, అలాంటిది ఇలాంటి మాటలు నీకు ఎలా సూట్ అవుతాయి చెప్పు అన్నాడు. ఇలా దొరికానేంటి దేవుడా అనుకుంటూ, సరే అసలు విషయంలోకి రండి, నాకు చాలా భయంగా ఉంది. నాన్న దృష్టిలో మన విషయం ఈ రకంగా వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ప్రేమ విషయం అనాలంటే సిగ్గుగా అనిపించి మన విషయం అన్నాను. నువ్వేమి కంగారు పడకు, నేనున్నానుగా చూసుకోవడానికి, నీకు చిన్న బాధ కూడా కలగనివ్వను. లతా ఇంటి దగ్గర కారు ఆపేసి నా ముఖాన్ని చేతిలోకి తీసుకుంటూ అన్నాడు. తన కళ్ళలోకి చూసి సరే అన్నాను. ఎందుకో తనని వదిలి వెళ్ళాలనిపించలేదు. ఇవాళ ఇంటికి వెళ్ళిపో, రేపు శనివారమే కదా, రేపు కలుద్దాం అన్నాడు నుదుటి మీద ముద్దు పెడుతూ. హమ్మయ్య, మన కథలోకి ఇంకొక విలన్ వచ్చేశాడు. విలన్ అని చెప్పాను కదా అని పెద్ద పెద్ద ఫైట్స్ గట్రా ఊహించుకోకండి. వాడు చేసేది వాడు చేస్తూనే ఉంటాడు. అలానే మనవాడి రాక్షస వివాహానికి కొంచెం యూస్ అవుతాడు. అల్మా వల్ల వీడి వల్ల మన సంజయ్ తిలకి ఎలాంటి ఇబ్బందులు వస్తాయో చూడాలి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.